విద్యుత్ ఒప్పందాలపై చర్చకు సిద్ధమా అంటూ సీఎం చంద్రబాబుకు YCP నేత మాజీ ఎంపీ మార్గాని భరత్ సవాల్ విసిరారు. ఎక్కువ ధరకు విద్యుత్ ఒప్పందాలు ఎలా చేసుకుంటారని ప్రశ్నించారు. ఎక్కువ ధరలు చెల్లించి కొనుగోలు చేయడం వెనుక ఆంతర్యం ఏంటన్నారు. చంద్రబాబు బినామీలకు వాటాలు వెళ్లాయని, విద్యుత్ ఒప్పందాల్లో భారీ కుంభకోణం జరిగిందని మార్గాని భరత్ ఆరోపించారు.
ఎనర్జీ రేట్లు పడిపోతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి, రేట్లు తగ్గుతూ ఉంటాయి. ఇంకా తగ్గించి చేసుకోవాలి కానీ పెంచి చేసుకోవడంలో ఆంతర్యం ఏంటండి? అంటే మీ తాలూకా బినామీ కంపెనీలకి ఇచ్చారనే కదా దానికి అర్థమవుతుంది. మార్కెట్లో తక్కువ ధరకు దొరుకుతుంది, ఎక్కువ వేసి కొనడంలో ఆంతర్యం ఏంటి? ఇక్కడ క్లియర్ కట్గా ఇది ఒక పెద్ద భారీ కుంభకోణం కిందన కాదు, ఇది ఒక భారీ కుంభకోణమే. ఈ చంద్రబాబు నాయుడు గారు 15 సంవత్సరాల్లో దానికన్నా ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నా, దానికన్నా ఒక్క పైసా అయినా మీరు తక్కువ చేసుకున్నారా? దానికన్నా ఎక్కువే చేసుకున్నారు కానీ తక్కువ చేసుకోవాలా? సంవత్సరాలు గడిచే కొద్దీ జనరల్గా కాంపిటీషన్ పెరిగి ఏమవుతుందండి? రెన్యూబుల్ ఎనర్జీ రేట్లు పడిపోతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి, రేట్లు తగ్గుతూ ఉంటాయి. ఇంకా తగ్గించి చేసుకోవాలి కానీ పెంచి చేసుకో.